హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. I hope మీరు కూడా బాగున్నారని అయితే అనుకుంటున్నాను. సో నిన్నటి షార్ట్స్ అయితే చూసి ఫుల్గా ఎంజాయ్ చేశారు కదా. ఇది నేను బర్త్డే ముందు రోజు అయితే ఇలా ప్లాన్ చేసుకున్నాను. గులాబ్ జాము అన్నీ కూడా ముందు రోజే చేసుకుందాము, బర్త్డే రోజు చక్కగా నోరు తీర్చేద్దామని అయితే స్టార్ట్ చేశాను. అయితే ఇక్కడ నేను మీకు ఏం చెప్పాలి అనుకుంటున్నానంటే, వీడియో ఒక వీడియో షార్ట్ తీసే ముందు నేను అసలు ఎట్లా సర్దుకుంటాను ఏంటి అనేది అయితే ఈ వీడియోలో చూపిస్తాను. సో చాలా హోప్స్తో అయితే స్టార్ట్ చేశాను, కానీ అంత అటర్ ఫ్లాప్ అయిపోయింది, అది వేరే విషయం అనుకోండి. అయితే నేను ఈ వీడియోలో మీకు సో రెంట్ హౌసెస్ గురించి చాలా ఫేస్ చేసి ఫేస్ చేసి ఫేస్ చేసి ఫైనల్గా ఇంక ఇల్లు మారద్దని అయితే ఫిక్స్ అయిపోయాం కదా. సో మీ ఆయన చాలా లక్కీ, మీరు చాలా పూజలు చేసుకున్నారు అంటే మీ ఆయన మీకు దొరకడం చాలా లక్కీ, మీరు చాలా పూజలు చేసుకున్నారు, ఎన్నో జన్మల పుణ్యం అని చెప్పి చాలామంది కామెంట్ చేశారు. మాకులాగా సఫర్ అవ్వద్దు అని చెప్పేసి కొంతమంది కామెంట్ చేశారు. సో మీరందరికీ నేను చెప్పేది ఒకటేనండి, ప్రతి ఒక్కళ్ళ లైఫ్లో అప్స్ అండ్ డౌన్స్ అయితే ఉంటాయి. చూసేదంతా కరెక్టే, మా వారు చాలా మంచి వాళ్ళు, మంచిగా చూసుకుంటారు. అలా అని చెప్పి మాకు ప్రాబ్లమ్స్ ఉండవు, మేము గొడవలు పడలేదంటే నిజం కాదు. సో ప్రతి ఒక్కళ్ళ లైఫ్లో కూడా చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి. సో ఒక స్టేజ్ వరకు ఉంటాయి ఆ ప్రాబ్లమ్స్, ఒక స్టేజ్ దాటిపోయిన తర్వాత హ్యాపీ లైఫ్ ఉంటుంది. కానీ ఫస్ట్లో ఎవరికైనా స్ట్రగుల్స్ ఉంటాయండి. సో మమ్మల్ని చూసి లేదా వేరే వాళ్ళని చూసి ఎక్కడో రీల్స్ చూసేసి వాళ్ళు హ్యాపీగా ఉన్నారని నమ్మొద్దు. సో మీ లైఫ్లో మీరు కూడా చాలా విషయాలు ఉంటాయి నమ్ హ్యాపీగా ఉండే విషయాలు, అవైతే తీసుకోండి. సో అలానే నాకు పెళ్ళైన తర్వాత పెళ్ళికి మా అమ్మ వాళ్ళు ఎంత బంగారం పెట్టారు, అసలు నేను గోల్డ్ కలెక్షన్ ఎందుకు చేయట్లేదు, అసలు మా ఆయనకు శాలరీ ఎంత, సాఫ్ట్వేర్ జాబ్ తిరుపతిలో ఉందని కూడా చాలామంది కామెంట్స్ చేస్తూ ఉన్నారు. సో అసలు పెళ్ళిలో మా అమ్మ వాళ్ళు నాకు ఎంత బంగారం పెట్టారు ఏంటి అనేది నేను ఈ వీడియోలో అయితే చెప్తాను. వీడియో మాత్రము లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. అందరూ కూడా నిన్న మా వారి బర్త్డేకి చాలామంది కామెంట్స్ చేశారు, చాలా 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 thanks అండి. సో బర్త్డే వీడియో అనేది రేపు పెడతాను. నేను ఒక డే గ్యాప్ తీసుకుంటున్నాను, నాకు స్ట్రెస్ఫుల్గా ఉంటుంది. ఈ రోజు వీడియో రేపే ఎడిట్ చేసి పెట్టాలి అంటే నాకు టైం సరిపోవట్లేదని ఒక రోజు గ్యాప్ తీసుకోవడం బెటర్ అని చెప్పి అయితే నేను గ్యాప్ తీసుకుంటున్నా. వీడియో కొంచెం అటు ఇటుగా అక్కడక్కడ మధ్యలో హవీలు హవీ వాయిస్ అది ఉంటుంది, అడ్జస్ట్ చేసుకోండి. బైక్ కీస్ ఎక్కడమ్మా పెట్టేది? ఓ ఇక్కడ ఉందా తాళం? దీనికా? బైక్ కదా ఇది. ఏ నానా వర్క్ ఏమైనా చేస్తున్నావా? రిపేర్ ఏమైనా చేస్తున్నావా?
Hey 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 bad boy bad boy. చాలు తింటా, బయటికి వెళ్దాం ఇక చాలు, ఇక బైక్ పని చేస్తుంది. దా ఇట్లా ఇట్లా నువ్వు నీ బైక్ అది, నీ సైకిల్ నువ్వు ఎక్కు, నా బైక్ నేను ఎక్కుతా.
గుర్రానికి పెడుతున్నాడు దమ్మా. ఇంకా ఈ మధ్య నేను మీషో నుండి బాగా షాపింగ్ చేస్తున్నాను కదా, నిన్న మీకు చూపించాను కదా బ్లాక్ బీడ్స్, అలానే నోస్ రింగ్ చూపించాను కదా. ఈరోజు వచ్చేసి హిప్ బెల్ట్ అయితే తీసుకున్నాను. ఈ శారీ నేను ఎప్పుడు అంటే మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడు అనమాట. ఒక seven to eight years back sari ఇది. బ్లౌజ్ అప్పట్లో స్టిచ్ చేయించుకున్నాను. ఇక్కడే ఉంటుంది కానీ అసలు వేసుకోను. ఇంక ఈరోజు గులాబ్ జాము వీడియో ఇవన్నీ కూడా రెడీ అయ్యి చూపిద్దాము, వీడియోస్ షార్ట్స్ తీసుకుందామని చెప్పి ఇలా అయితే రెడీ అయ్యాను. నాకు నాకు అమ్మ వాళ్ళు పెళ్ళిలో చాలా బంగారమే పెట్టారండి. సో ఏమేం పెట్టారు, ఎన్ని గ్రామ్స్ పెట్టారు అనేది కూడా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ మాకు వీడియోలో మధ్య మధ్యలో మాట్లాడుతూ ఉంటాను. సో ఈ బెల్ట్స్ వచ్చేసి రెండు కాంబో కలిపి మీషోలో అయితే నాకు టూ హండ్రెడ్ లోపే పడ్డాయి. సో అన్నీ కూడా డిస్క్రిప్షన్లో లింక్స్ ఇస్తాను, ఎవరికైనా కావాలంటే ఒకసారి లింక్స్ చెక్ చేసి తీసుకోండి. సో నా లింక్ ద్వారా తీసుకుంటే నాకు కూడా యూజ్ అవుతుంది కదా, ఎట్లయినా కొనుక్కునే వాళ్ళు లింక్ ఓపెన్ చేసి తీసుకోవడం వల్ల నాకు కూడా యూజ్ అవుతుంది. దానిలో నుంచి ఒక రూపాయి అయినా వచ్చింది కదా నాకు, అంతే. ఇంకా సో హిప్ బెల్ట్స్ మాత్రం చాలా బాగున్నాయి. ఒక థర్టీ సిక్స్ వేస్ట్ సైజ్ వాళ్ళ వరకు సరిపోతుంది. ఇంకా అంతకంటే లావు ఉన్న వాళ్ళైతే ఇంకా థ్రెడ్స్ అడ్జస్ట్ చేసుకొని హుక్స్ యాడ్ చేసుకుంటే సరిపోయిద్ది. అలా ఫోల్డ్ చేసుకోవచ్చు. ఒకటి గోల్డ్ షేడ్ ఒకటి, ఒకటి వచ్చేసి ముత్యాలు ఉంటాయి కదా వైట్ కలర్లో బీడ్స్, ఆ స్టైల్లో అయితే వచ్చాయి. రెండు కూడా చాలా బాగున్నాయి. అవి అస్సలు వీడియోకి సహకరించట్లేదు. నేను ఎత్తుకోవాలంట వీడియోలోకి, ఎత్తుకో ఎత్తుకో అంటున్నాడు. ఎత్తుకొని వీడియో ఎలా చేస్తాను? సో అవి మాటలు క్యూట్గా ఉన్నాయి, అవి మాటలు కూడా పెడుతూ ఉండండి అని కూడా కామెంట్ చేశారు. చాలా thanks అండి. అయితే నాకు పెళ్ళిలో అమ్మ వాళ్ళు నాకు మొత్తము కూడాను పన్నెండు సవర్లు బంగారం పెట్టారు. అలానే మా వారికి రెండు సవర్లు చైన్ చేయించారు పెళ్ళిలో. సో పన్నెండు సవర్లు బంగారం ఎలా పెట్టారు అంటే, నాకు మెచ్యూర్ ఫంక్షన్ అప్పుడు అమ్మమ్మ నక్లెస్ చేయించింది. దాని మీదకి మా డాడీ ఇయర్ రింగ్స్ చేయించారు. నేను టెన్త్ క్లాస్లో స్కూల్ ఫస్ట్ వచ్చానని చెప్పి సవర్ పెట్టి మా డాడీ ఒక చైన్ చేయించారు. అక్కడికి ఫోర్ ఫోర్ సవర్స్ అయ్యాయి కదా. ఇంకా చంప సవరాలు చి మాటీలు ముప్పావు సవరు మా నాయనమ్మ చేపించింది నా మెచ్యూర్ ఫంక్షన్ టైంలో. అలానే లక్ష్మీదేవి ఉంగరం అర సవరు మా మేనత్త చేయించింది. ఇంకో మేనత్త ఇంకొక రింగ్ చేయించింది మా యేసుకుమార్ అత్త. ఇంకా అక్కడికి మొత్తము ఇంకా ear rings, daily wear rings అయ్యి కలిపి ఒక సిక్స్ గ్రామ్స్ అదే సిక్స్ ఆరు సవర్లు అయితే అయ్యింది. ఇంకా మా అమ్మ ఆరు సవర్లు పెట్టి గాజులు చేయించుకుంది. ఒక్కొక్క గాజు సవర్ అన్నారనమాట. పెళ్ళిలో మా డాడీ ఏం చెప్పాడంటే, పెళ్లి చూపులకి వెళ్ళినప్పుడు గాజులు కూడా మా అమ్మాయికి అని చెప్పి మొత్తము కూడా పన్నెండు సవర్ల బంగారం నాకే ఇచ్చేశారు. మా అమ్మ వాళ్ళు నాకు రోజువారీ చెవులీలు, నక్లీస్ మీద చెవులీలు, నక్లీసు, చంపసవర మాటీలు, చంపసవరాలు చంపసవరాలు మాటీలు అండ్ రెండు రింగ్స్, అలాగే ఆ నాలుగు గాజులు, ఒక చైను, చైన్లో డా చైన్లో డాలరు అండ్ మా ఆయనకు వచ్చేసి ఒక చైను, మొత్తము పద్నాలుగు సవర్లు బంగారం అయితే పెళ్ళిలో పెట్టారండి. ఇంకా ముక్కు పుడక అనేది నాకు అస్సలు ఇష్టం ఉండేది కాదు. ముక్కు పుడక అంటే ఏంటో మోటుగా అన్నట్టు ఫీల్ అయ్యేదాన్ని. పెళ్ళికప్పుడు కూడా నాకు ముక్కు పుడక లేనే లేదు. ఇంకా దాని తర్వాత మా ఆయనకి ఇష్టం అని చెప్పి కుట్టించుకున్నాను ఫస్ట్లో పూణేలో ఉన్నప్పుడు. తర్వాత మళ్ళీ నచ్చక నాకు ముక్కు అంతా ఇన్ఫెక్షన్ అయిపోయి మళ్ళీ నేను ముక్కు పుడక తీసేసి ముక్కు పుడక తీసేసి మళ్ళీ నేను కన్సీవ్ అయ్యి అంటే టూ థౌజండ్ ట్వంటీ త్రీలో జనవరిలో అయితే మా ఆయనకు తెలియకుండా మా మామయ్యని తీసుకెళ్ళి మార్కెట్కి వెళ్ళి కుట్టించుకొని సర్ప్రైజ్ చేశాను.
ఇంక ఈ మధ్య నాకు ఎందుకో నోస్ రింగ్ పెట్టుకోవాలి అనిపిస్తుంది, అందుకని చెప్పి మీషోలో హండ్రెడ్ రూపీస్ పెట్టి ఇయర్ రింగ్స్ లాగా ఉంది. ఇది నోస్ రింగ్ లాగా కూడా టూ ఇన్ వన్గా యూజ్ చేసుకోవచ్చు. అయితే ఇలా పెట్టుకోవచ్చు, లేదంటే అలా పెట్టుకోవచ్చు, టూ వేస్లో యూజ్ చేసుకోవచ్చు అని చెప్పి ఇదైతే తీసుకున్నాను. ఇంతకీ నాకు సెట్ అయిందా, నువ్వు లుక్ ఎలా అనిపించిందో చెప్పడం మర్చిపోవద్దు. నేను ఫ్రంట్ క్యామ్ ఎందుకు పెట్టుకున్నానంటే బ్యాక్ క్యామ్ పెట్టుకుంటే నేను కనిపిస్తున్నానా లేదో, సరిగా జ్యువెలరీ కనిపిస్తుందో లేదో అని చెప్పేసి ఒక డౌట్ అనమాట. అందుకని చెప్పి ఇంకా ప్రమోషన్ వీడియోస్, ప్రమోషన్ అని అవ్వంది, అదే నేను తీసుకున్న వీడియోస్ అన్నీ కూడా, నేను తీసుకున్న జ్యువెలరీ వీడియోస్ అన్నీ కూడా తీసేసి హవికి పడుకోబెట్టేసి నేను గబగబా ఫుడ్ అయితే తినేస్తున్నాను. తినేసిన తర్వాత గులాబ్ జాము అయితే చేయాలండి. నేను చాలా హోప్స్తోనే స్టార్ట్ చేశాను. మా ఆయన బర్త్డేకి చాలా చేద్దాం అనుకున్నాను, కానీ ఇంకా అసలు అట్లా అయ్యేసరికి ఫుల్ అప్సెట్ అయిపోయాను. కానీ ఏం చేస్తాను చెప్పండి. సో ఇందాకడ బంగారం దగ్గర ఉన్నాను కదా, ఇంకా అలాగే దాని తర్వాత హవి పుట్టినాక కూడా హవికి మా అమ్మ వాళ్ళు ఒక సవర్ పెట్టి చేంజ్ చేయించారు. ఇంకా పెళ్ళిలో మా వారు, అదే మా అత్తయ్య వాళ్ళు మాకు మూడు సవర్లు, అంటే సూత్రాలతో కూడా కలిపి చైన్ రెండున్నర సవర్లు, సూత్రాలు కలిపి మూడు సవర్లు తాడు పెట్టారు పెళ్ళిలో. ఇంకా అంతే. దాని తర్వాత మా ఆయన పెళ్ళైన కొత్తలో ఒక రింగు, ఒక చిన్న స్టడ్స్ లాంటివి ఉన్నాయి కదా, అవి కొనిపించారు. ఇంకా నా శ్రీమంతం టైంలో నాకు నల్లపూసలు వేయించారు మా మామయ్య, మా ఆయన ఇద్దరు మనీతో కలిపిలేండి. సో అది నాకు శ్రీమంతం టైంలో పెట్టారు. ఇంకా అది వచ్చేసి టెన్ గ్రామ్స్ అనుకుంటా. సో మొత్తానికి నాకు ఒక మాకు నాకు మా ఆయనకి మా హవికి కలిపి ఒక ట్వంటీ సవరాస్, ఒక ఇరవై సవర్లు బంగారం ఉండిద్దండి, అంతే, ఎక్కువ కూడా ఉండదు. మా ఆయనకి బంగారం అంటే అస్సలు ఇష్టం ఉండదు. ఫస్ట్లో నేను చాలాసార్లు బంగారం కొనిపిమంటే తిట్టేవాడు అనమాట, ఎందుకు ఎందుకు అని చెప్పేసి. సో బడ్జెట్ కూడా లేదులేండి, బడ్జెట్ ఉంటేనే కదా మనం కొనుక్కోగలుగుతాము, అది అనేది మనకి ఎక్స్ట్రా బడ్జెట్ అయిపోతుంది. దానివల్ల ఇంకా బడ్జెట్ లేక కూడా తిట్టేవాడు. నేనేంటంటే చిన్న ఇయర్ రింగ్స్ అయినా కొనిపెట్టు, అవి కొనిపెట్టు, మా పాపడి బిళ్ళలు కొనిపెట్టు, బుట్టలు అండి, బుట్టలు మా మ్యారేజ్ అని కొత్తలో కొనిపిస్తానన్నాడు మా ఆయన. ఇప్పుడు నాకు పెళ్ళై కూడా నెక్స్ట్ మంత్ అయితే వన్ టెన్ ఇయర్స్ అవుతుంది, ఎప్పటికీ కొనిచ్చలేకపోయాడు. ఇంక ఇప్పుడైతే అసలు బంగారం రేట్ అదిరిపోతుంది కదా, నేనైతే కొంచెం పెద్దవి ఒక సవర్లు తీసుకుందామని అయితే అనుకుంటున్నాను, ఎప్పుడైనా ఫంక్షన్స్ పెట్టుకోవడానికి బాగుండిద్ది కదా అని చెప్పేసి. ఇక మా అమ్మ నాకు ఒకటైతే బాకీ ఉంది, అవేంటంటే చెంప సవరాలు. నేను ప్రెగ్నెన్సీ కన్సీవ్ అయితే చెంప సవరాలు చేపిస్తానని చెప్పింది. కానీ ఇంకా మా అమ్మ వాళ్ళకి చేపించడానికి వెంట వెంటనే పిల్లలు పుట్టడం, హవికి భవికి చైన్స్ అని అవని ఇవని, మళ్ళీ బర్త్డేలకు కూడా వాచ్లు తీసుకొచ్చారు కదా, ఇంకా అట్లా వాళ్ళకి బడ్జెట్ ఎక్కువైపోయింది. కానీ ఎప్పటికైనా నాకు ఒక టూ త్రీ ఇయర్స్ లోపు మా అమ్మలు నాకు మళ్ళీ చెంప సవరాలు అయితే చేపిస్తారు. అంతేనండి, మనం ఎంత పెద్దయినా ఎంత పెళ్ళిళ్ళు చేసుకొని ఎక్కడికి వెళ్ళినా ముసలోళ్ళమైనా సరే పుట్టింటి మీద ఆశ ఉండిద్ది. వాళ్ళు పెట్టే చిన్న వస్తువైనా కూడా మనకి ఎక్కువ ఆశ ఉండిద్ది కదా, అవునా కాదా చెప్పండి. నాకైతే చాలా ఇష్టం మా అమ్మ వాళ్ళు ఏమన్నా పెడితే నేను అడిగి అడిగి తెప్పించుకుంటాను. అలా అని చెప్పి మా అమ్మ వాళ్ళని ఇబ్బంది పెట్టి కష్టాలు పెట్టి తిట్టయితే నేనేం తెప్పించుకోను. నేను అడుగుతాను, ఒకటి రెండు సార్లు అడుగుతాను, మూడోసారికి వాళ్ళే నాకు ఇచ్చేస్తారనమాట, ఏదైనా కొనిపిస్తారు. ఒక్కగానొక్క కూతురు కదండి, ఇద్దరే పిల్లలు, నేను మా అన్నయ్య, ఏం చేసుకుంటారు వాళ్ళు మాత్రం చెప్పండి. మాకు కాక పెట్టి మాకు కాక ఎవరికి పెడతారు, అలాగే అనుకుంటానన్నమాట. అలా అని చెప్పి నేను వాళ్ళ కష్టాల్లో ఉంటే ఇంకా నాకు పెట్టాను మాత్రం అస్సలు అడగను. లేదంటే ఏమన్నా పెట్టినా కూడా మీరేం పెట్టారు మీరేం చేశారు అని కూడా అస్సలు అడగను. ఎందుకంటే నాకు తెలుసు వాళ్ళు నన్ను ఎంత బాగా చూసుకున్నారో, ఎంత బాగా చిన్నప్పటి నుంచి కూడా దేనికి లోటు లేకుండా ఎప్పటికైనా సరే నాకు దేనికి లోటు లేకుండానే చూసుకున్నారు. అలాగే మా ఇంట్లో మా ఆయన అయినా అంతే, మా అత్తయ్య వాళ్ళైనా అంతే, అందరు కూడా నన్ను బాగా చూసుకుంటారు. అది కూడా ఒక అదృష్టమే లేండి. సరేలే, ఇంకా గులాబ్ జాములు చూసారు కదా ఎంత అందంగా తయారైనాయో. చాలా ఫీల్ అయ్యానండి గులాబ్ జాములు ఇలాగ అయ్యేసరికి. అయితే ప్రజెంట్ గోల్డ్ గోల్డ్ అంతా కూడా బ్యాంక్లో అయితే ఉంది కొంత ఒక ప్రాబ్లం వల్ల. సో ఇంట్లో ఎవరికైనా ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా, దాని గురించి అని చెప్పి. సో అదేంటనేది నేనైతే చెప్పను. ఎప్పుడైనా నా గోల్డ్ కనుక ఒకవేళ బ్యాంక్లో నుంచి బయటికి తీస్తే ఖచ్చితంగా నేను చూపిస్తాను. హవికి కూడా ఆ మామయ్య వాళ్ళు మురుగులు చేపించారు, ఇంకా మా అమ్మ వాళ్ళు చైన్ చేపించారు, ఇంకా మా అన్నయ్య రింగ్, మా పిన్ని రింగ్, మా పెద్ద వదిన, మా పెద్ద ఆడపడుచు ఒక రింగ్ చేపించింది. మేము బారసాల ఫంక్షన్ గ్రాండ్గా చేసినప్పుడు అప్పుడు కూడా ఒక రింగ్ అందరూ డబ్బులు ఇస్తే దాంతో ఒక రింగ్ చేపించాము. మళ్ళీ మా అమ్మ వాళ్ళు నేను మూడో నెలలో నిద్రకి వెళ్తే అప్పుడు సారి క్రింద డబ్బులు ఇస్తే ఆ డబ్బులన్నీ మేము బట్టలు కొనుక్కోకుండా హవికి ఒక రింగ్ చేపించాము. మళ్ళీ రీసెంట్ టైంలో చూసారు కదా, యూట్యూబ్ నుంచి వచ్చిన శాలరీతో హవికి ఒక రింగ్ చేయించాము. హవికి ఒక సిక్స్ రింగ్స్ ఉన్నాయి. అంటే ఇప్పుడు రెండు రింగులు పోయినాయిలేండి, అది వేరే విషయం. రింగ్స్ అయితే ఇంకా దొరకలేదు, ఎంత ఎతికినా కూడా దొరకట్లేదు. సో రెండు రింగ్స్ అయితే పోయినాయి. ఇంకా మిగిలిన నాలుగు రింగ్స్, మురుకులు, చైన్ హవికి ఉన్నాయి అన్నమాట. సో అదే హవికున్న బంగారము. ఇంకా నేనేమనుకుంటానంటే హవికి ఎప్పటికైనా బంగారపు మొలతాడు చేయించాలి అనేది నా కోరిక. సో కోరికలో తప్పులేదు కదండి, తల్లిని కదా, ఆ మాత్రం కోరుకోవడంలో తప్పులేదు. నాకు బంగారం అంటే చాలా ఇష్టం, కానీ ఇంకా టైం అండి, ఏం చేస్తాను చెప్పండి. అవి చూసారా అసలు ఇల్లు ఎలా చేసి పెట్టాడో, అక్కడ పడుకోబెట్టేసి నేను గులాబ్ జామున్ చేసేసరికి ఇల్లు అంతా గందరగోళంగా ఉంది. ఇక వీడియో చేసేసి ఇంకా దాని తర్వాత ఈ పోయి అసలు చూసారు కదా వాంతి వస్తుంది నాకైతే, నిజంగా చెప్తున్నా కదా ఏడుపు వచ్చింది. వాంతి ఏమో పక్కన పెడితే, చీ ఏంటి ఇంత కష్టపడి చేశాను మా ఆయన కోసము, ఇలా కుదరనే కుదరలేదు, పైగా ఓవర్ యాక్షన్ కొద్దీ అన్నీ చేశానని చెప్పేసి. సో మొత్తానికి మాకున్న బంగారం ఇది, మా అమ్మ వాళ్ళు నాకు పెళ్ళిలో పెట్టిన బంగారం ఇది. కట్నము అది కూడా నాకు బాగానే ఇచ్చారండి. ఇంకా అవన్నీ కూడా ఇంకా పర్సనల్, ఇంకా అదైతే చెప్పాలనుకోవట్లేదు, ఎప్పుడైనా తర్వాత ఎప్పుడైనా చెప్పాలి అనిపిస్తే చెప్తా, లేకపోతే అది చెప్పను కానీ. సో గోల్డ్ అయితే మాత్రం ఇదండి ప్రాబ్లము, ప్రాబ్లం ఏం కాదు. సో మేమేమి వేస్ట్ చేయలేదు, అప్పులేం చేయలేదు, ఒక మంచి పని కోసమే బ్యాంకులో అయితే పెట్టాంలేండి. సో అది నెక్స్ట్ ఎప్పుడైనా కూడా నేను షేర్ చేస్తాను. నేను మెడలో వేసుకునే చైన్ కూడా బంగారం కాదండి, పిచ్చిదే. నిజం చెప్పనా, మన దగ్గర డబ్బులు బంగారం ఏమీ లేకపోతేనే కొంచెం సేఫ్టీగా ఉంటుంది అని నాకు అనిపించింది. లేదు మన దగ్గర ఏమన్నా బంగారం ఉన్నా లేకపోతే ఇంకేమన్నా ఉన్నా సరే చాలా భయం వేసిద్ది, ఎవరు వచ్చినా ఏం చేసినా అమ్మో ఏం అది ఉంది జాగ్రత్త చేసుకోవాలి, ఇది ఉంది జాగ్రత్త చేసుకోవాలని చెప్పి. ప్రస్తుతానికి మేము చాలా సేఫ్, మా దగ్గర ఏమీ లేవు. సో ఉన్న వాటిలో అడ్జస్ట్ చేసుకొని హ్యాపీగానే ఉంటాము. ఇక మొత్తానికి అట్లా అంతా అయిపోయిన తర్వాత ఇంక ఈ వేషం అంతా కూడా తీసేయాలి. మార్నింగ్ నుంచి శారీ జ్యువెలరీ క్యారీ చేస్తూ ఉన్నాను వీడియోస్ కోసము. కానీ ఇట్లా ఎప్పుడైనా రెడీ అయితే బాగుంటుందిలే, కానీ ఇంకా మా వారి బర్త్డేకి ఎట్లా రెడీ అవుతానో తెలీదు. ఎప్పుడైనా పీస్ఫుల్గా ఉన్నప్పుడే అవడానికి అవుతుంది. ఈరోజు మా వారు వెళ్ళిపోయిన తర్వాత నేను ప్రశాంతంగా ఫ్రెష్ అయ్యి రెడీ అయ్యి ఇంకా అవి పడుకున్నాక వీడియో షూట్ చేశాను కాబట్టి బాగుంది. అదే మా ఆయన ఉన్నప్పుడే నేను రెడీ అయ్యి అన్నీ చేయాలంటే చాలా కష్టము. ఇంతకీ నా ముక్కు పుడక ఎలా ఉందో చెప్పడం మర్చిపోయారా ఏంటి? కామెంట్ చేసేయండి మరి.
ఇంతకీ ఎలా రెడీ అయ్యాను, లుక్ ఎలా కనిపించింది అనేది కూడా చెప్పండి. సో మెయిన్గా ఇంట్లో ఏదున్నా లేకపోయినా మనశ్శాంతి ఉండాలండి. డబ్బులు ఏముందండి, ఈరోజు కాకపోతే రేపు వస్తాయి. సో మా అమ్మ వాళ్ళైతే నాకు పెట్టిన బంగారం అదనమాట. ఇంకా మా ఆయనకి చైన్ పెట్టారు కదా, అది కూడా ఒక రీజన్ వల్ల అమ్మేశారనమాట. ఆ టైం ఇప్పుడు కాదు, కరోనా టైంలోనే అమ్మేశారు. ఇప్పుడు అనుకుంటాడనమాట, అప్పుడు బంగారం అమ్మపోయి ఉంటే బాగుండు అని చెప్పి. సో మేము బంగారం ఎక్కువగా అస్సలు కొన్నదే లేదు, చాలా తక్కువ. కొంతమంది అయితే ఏదైనా ఒక ఫైవ్ థౌజండ్ టెన్ థౌజండ్ ఉన్నా సరే ఏదో ఒక గోల్డ్ మీద ఇన్వెస్ట్ చేస్తారు. అప్పట్లో నేను చెప్పేదాన్ని మా ఆయనకి గోల్డ్ కొందాము అని చెప్పేసి, కానీ మా ఆయన అస్సలు వినేవాడు కాదు. అని చెప్పేసి తెలియలేదు అప్పుడు, నేను చెప్పినా తెలిసేది కాదు. ఇప్పుడు తెలుస్తుంది. కానీ ఇంకా బడ్జెట్ చాలా ఎక్కువైపోతుంది, మనకి ఇంకా ఖర్చులు ఎక్కువైపోతుంది, మనం బంగారం కొనుక్కునే అంత ఇదిలో లేము. అప్పుడేంటి హవి కూడా లేడు కాబట్టి ఒక ఫైవ్ థౌజండ్ టెన్ థౌజండ్ చిన్న చిన్నగా చాలా తీసినా సరే ఇప్పుడు అవే చాలా డబ్బులు అయిపోయాయి. వేసేసి ఇంకా పెద్ద వస్తువులాగైనా చేయించుకోవచ్చు. అందుకే నేను చెప్పే సజెషన్ ఏంటంటే, ఆడవాళ్ళైనా సరే ఎంతో కొంత డబ్బులు దాచుకోండి, లేదా హస్బెండ్స్కైనా మంచిగా చిన్న చిన్నయే, పెద్ద పెద్ద వస్తువులు కొనుక్కోలేకపోయినా చిన్న రింగ్ అనో, ఇయర్ రింగ్స్, స్టడ్స్ అని, లేకపోతే పిల్లలకి రింగ్స్ అని, ఇవి ఒకటి చిన్న చిన్నవి ఉంటాయి కదా, ఒక గ్రాములో రెండు గ్రాముల్లో అట్లాగా అలా తీసుకొని పెట్టుకుంటే అవే రేపు చాలా డబ్బులు అవుతాయి మన పిల్లలకి, మనకు అయ్యే ఎప్పుడోకైనా అవసరానికి ఉపయోగపడతాయి. ఇంకా నేనైతే అన్నీ కూడా తీసేస్తున్నాను. ఇంక ఈరోజు వ్లాగ్ అంతా కూడా ఇలాగే ఉంటుంది. రోజు కుకింగ్ వీడియోసే పెట్టినా మీకు కూడా బోర్ కొట్టిద్ది కదా, మీకు ఎక్కడ బోర్ కొట్టిద్దని నేను విపరీతంగా ఆలోచిస్తూ ఉంటాను, మీ అందరూ బోర్ కొడుతుందేమో బోర్ కొడుతుందేమో అని చెప్పి. సో నిన్నైతే హవి విషయంలో అసలు బోర్ కొట్టదు పెట్టండి అని చెప్పారు కదా, చాలా హ్యాపీగా అనిపించింది. ఇక ఈవినింగ్ కుక్ చేసుకొని తినేసిన తర్వాత వాళ్ళ నాన్న వచ్చే టయానికి బయట ఆడుకుంటా ఉన్నాడు అనమాట హవి. ఇక వాళ్ళ నాన్న వస్తే ఇంకా ఆటలే ఆటలే, ఇంక మామూలుగా ఉండవు. ఫుల్ దోమలు ఉన్నాయి.
బేసిక్
ఎవరు నానమ్మా?
బేసిక్.
బిస్కెటా?
బిసిక్ అంట, బిసిక్ కిసిక్ లాగా. చీ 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 కింద పడ్డాయి అన్నీ తింటున్నాడు హవి, అసలు బ్యాడ్ బాయ్.
అవును, చూస్తాం.
ఏం పడేస్తున్నావు హవి నువ్వు? నిన్ను మామూలుగా కొట్టను హవి నేను మాత్రం.
ఆంటీ.
చెప్పమ్మా. నానా అన్నం తిన్నావా అడుగు నాన్నే. హవి యా నీళ్ళు మొత్తం బారిపోస్తాడు ఒక
నేను చేస్తాను తల్లి.
తుడు.
చూడు, నీళ్ళు మొత్తం పోసావు, తప్పు కదా. తుడుస్తున్నా తల్లి, తుడు. అది పక్కన పెట్టేస్తే, అది పక్కన పెట్టి, అది కాదు.
వాషింగ్ మిషన్ తీసావా ప్లగ్గు? అది బట్టలు.
షాపు షాపు.
కింద దుడు, కింద దుడు, షాంపూ తుడిసిన చాలు కానీ ఎందుకే మీదేసుకుంటావు దాన్ని? సో మొత్తానికి హవి గారు అల్లరైతే ఇలా ఉండిద్ది. ఇంకా కింద వాటర్ పారబోసేసి తుడవమంటే తుడిసాడు కాసేపు. దాని తర్వాత ఇంక ఇలా ఆడుతా ఉన్నాడు. అబ్బా అసలు పిల్లోడు ఒక్కొక్కసారి భలే ఇసుకిస్తున్నాడు, తెగ కొడుతున్నాడు, గమ్మునే అస్సలు ఉండడండి హవి. అసలు ఎంత అలా కొడుతున్నాడు, భలే పెయిన్స్ వచ్చేస్తున్నాయి నాకైతే. తల మీద కొడతాడు, ఎక్కడ పడితే అక్కడే కొడుతున్నాడు. వీడియో కాల్స్ చేస్తే చాలు ఇంకా ఎక్కువ చేస్తాడు. ఇంతకీ ఇంకా వీడియో ఇంతే ఎండ్ చేస్తున్నా. ఇంకా మా ఆయన రియాక్షన్ షార్ట్ పెట్టా, మళ్ళీ ఇక్కడ కూడా యాడ్ చేస్తున్నా. నీకోసం నేను ఇంత గులాబ్ జామ్ చేశాను, నీ బర్త్డే కాబట్టి ఒక్కసారి ఓపెన్ చేసి చూసి నీ అమోఘమైన రియాక్షన్ని నేను క్యాప్చర్ చేయాలనుకున్నా.
ఎంత చేసినా ఎంత వచ్చింది?
అవి ఆగు, అవి గాలి దివాగు అవి.
ఆగు.
నువ్వు రెడీగా ఉన్నావా?
తీ ఒకసారి తీ, ఈడు ఈడేడ్చు నువ్వు.
దానికోసం నేను గంటన్నర కూర్చున్నా. ఈ పెద్ద బిస్కెట్ అయిపోయిన ఇచ్చి జీవితం. ఆ హైలైట్ విషయం ఏంటంటే కరెక్ట్గా పిండి కలిపేట అత్తయ్య కాల్ చేశారు, నీళ్ళు అయిపోయింది. పెద్ద ఎరగదీసే దానిలాగా ప్యాకెట్ మొత్తం కలిపేశా, మొత్తం వేస్ట్.
ఈడు బాగా చేస్తాడు.
ఆడ పెట్టి డస్ట్బిన్లో పడే. అమ్మా
డిష్ ఇంపార్టెంట్ కాదు, ఎఫర్ట్స్ ఇంపార్టెంట్. ఈ గులాబ్ అలాంటి గులాబ్ జాములు ఎప్పుడు చూడాలి.
చూసావా, జీవితంలో నువ్వు చూడలేని గులాబ్ జామ్ నేను ఈ జీవితంలోనే చూపించేసా. చూసావా ఎంత బాగుందో చూడు.
నేను మైసూర్ బజ్జీ అనుకుంటున్నా.
అయితే నాకు కూడా నూనెలో తేలుతుంటే మైసూర్ బజ్జీలాగా ఎంత తేలుతుంది.
సాంబార్
నేను చిన్న చిన్న ఉండలు చేస్తే ఎంత లావైనాయి. మేము తిట్టుకోవట్లేదు తల్లి, వాళ్ళు నానబెట్టిన మైసూర్ బజ్జీ ఎంత ప్రేమగా చేశాను అవి, కానీ కుదరలేదు.
బాగుందా? బాగుందా?
షర్ట్
తేపే.
ఆయన కూడా బాగాలేదు యాక్ అన్నాడు పెడితే. బర్త్డే, హ్యాపీ బర్త్డే
Thanks,
అసలు హ్యాపీ బర్త్డే అండి.
thank you.
నిద్రపోకుండా ఏం చేస్తున్నావు?
నీకోసం వెయిట్ చేస్తున్నా.
నా కోసం వెయిట్ చేస్తున్నావా?
మీటింగ్ అయిపోయింది, వాయిస్ ఓవర్.
ఇంకా అవలా?